జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో చాలా శక్తివంతమైన ఒక మాల గురించి తెలుసుకుందామండి. ఈ మాల గనక మనము అమ్మవారికి వేస్తే తప్పకుండా మన తలరాతనే మనము మార్చుకునేగలంత శక్తి అనేది ఈ మాలకి ఉంటుంది. మరి ఆ మాల ఏమిటో మనము ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. మనలో చాలామందికి జీవితంలో ఎన్నో సమస్యలు ఉంటాయి. ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, ఇలా ఎన్నెన్నో సమస్యలు ఉంటాయి. అయితే మన జ్యోతిష శాస్త్రం ప్రకారము మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే వాటిని వెంటనే తరిమి కొట్టేయచ్చు. అయితే మన హిందూ ధర్మంలో యాలకులకు చాలా శక్తివంతమైనవి. ధనాన్ని ఆకర్షించడంలో యాలకులు బాగా ఉపయోగపడతాయి. యాలకులతో చేసే కొన్ని పరిహారాలు మన తలరాతనే మార్చేయగలవని మనకి పెద్దలు సూచిస్తున్నారు. మరి ఇంతటి పవిత్రమైన యాలకులతో ఎలాంటి పరిహారాలను పాటిస్తే తరతరాల తరగని ఐశ్వర్యం మనకి లభిస్తుందో మనము ఇప్పుడు తెలుసుకుందామండి. మనలో చాలామంది డబ్బు సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటాము. అలాంటి వారు ఈ పరిహారాన్ని తప్పకుండా పాటించండి. ఈ పా ఈ పరిహారం పాటించిన నెల రోజుల్లోనే మీరు అద్భుతాలని మీ జీవితంలో చూస్తారు. మీ ఇంట్లో ఎక్కడైతే డబ్బు అనేది పెట్టుకుంటారో అక్కడ ఐదు యాలకులను పెట్టండి. ఈ యాలకులు ఆకుపచ్చ రంగులోనే ఉండాలి సుమా. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా రంగు మారిపోయి ఉండకూడదు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఎండిపోయిన యాలకులను డబ్బు దగ్గర పెట్టకండి. అలాగే ఎవరికైనా బిచ్చమెత్తుకునే వారికి దానం చేసేటప్పుడు డబ్బులతో పాటుగా ఒక యాలుక్కాయని కూడా దానంగా ఇవ్వండి. ఈ ఒక్క పరిహారము జీవితాన్ని మనకి మార్చేస్తుందండి. చాలామంది జాతకంలో ఎప్పుడూ కూడా దురదృష్టమే ఉంటుంది, అదృష్టమే ఉండదు. అలాంటి వారు ప్రతి వారానికి ఒకసారి మీరు స్నానం చేసే నీటిలో రెండు యాలకులను వేసి స్నానం చేయండి. ఇలా చేస్తే మీ జాతక దోషాలన్నీ కూడా తొలగిపోయి అదృష్టము అనేది మీ వెన్నంటే ఉంటుంది. మీరు చేసే పనులు ఏ అడ్డంకులు రాకుండా ఎప్పుడూ కూడా విజయమే ఉంటుంది. ఏ పని చేసినా సరే ఊహించని లాభాలు వస్తాయి. అలాగే మీ ఇంట్లో పూజ చేసేటప్పుడు దేవునికి కర్పూర హారతి ఇచ్చేటప్పుడు కర్పూరంలో కూడా ఒక యాలుక్కాయని వేసి దేవునికి హారతి ఇవ్వండి. యాలుకలు కర్పూరంతో కలిసినప్పుడు అద్భుతమైన పరిమళాలు వెదజల్లుతూ ఉంటాయి కదండి. దేవతలందరూ కూడా సువాసనలకు ఆకర్షించబడతారు. కాబట్టి మీరు పూజ చేసేటప్పుడు దేవునికి ఇలా హారతి ఇస్తే ఈ సువాసనలకు ముక్కోటి దేవతలు కూడా సంతోషించి మీ ఇంటిపై అఖండ రాజయోగాన్ని వరిస్తా వరించేలాగా చేస్తారు. అలాగే మీ పూజ గదిలో ఎల్లప్పుడూ మూడు యాలకులను పెట్టి ఉంచండి. ఈ మూడు యాలకులు త్రిమూర్తులకు ప్రతిరూపము. మన హిందూ ధర్మం ప్రకారము యాలకులు అంటే త్రిమూర్తులకు చాలా ఇష్టమట. కాబట్టి ప్రతి ఒక్కరి పూజ గదిలో ఖచ్చితంగా మనకి మూడు యాలకులను పెట్టుకుంటే త్రిమూర్తులు మన ఇంట్లోనే కొలువై ఉంటారు.
త్రిమూర్తులు నివసించే ఇళ్లలో తరతరాల తరగని ఐశ్వర్యము అనేది ప్రాప్తిస్తుంది. అలాగే చాలామంది అప్పుల సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటారు. మీకున్న అప్పుల సమస్యలన్నీ వెంటనే తొలగిపోవాలి అంటే ఏదైనా ఒక శుక్రవారం రోజున ఒక ఎర్రని వస్త్రంలో ఐదు యాలకులను మూటకట్టి మీ దిండి కింద పెట్టుకొని నిద్రపోండి. ఉదయం లేవగానే ఈ మూటను తీసి ఎవరు తిరగని ప్రదేశంలో పడేయండి. ఇలా మూడు శుక్రవారాలు చేయండి. యాలకుల మాల బాగా ఉపయోగపడుతుందండి. అయితే మనం ఈ వీడియోలో చెప్పేది ఏమిటి అంటే మనము యాలకుల మాల అనేది తయారు చేయాలి. శనివారం రోజున ఇరవై ఒక్క యాలకులను తీసుకొని ఈ యాలకులు దారానికి గుచ్చి ఒక యాలకుల మాలను తయారు చేయండి. శనివారం ఇంట్లో పూజ చేసేటప్పుడు మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి పటానికి కానీ లేదా మనం శుక్రవారం అయితే అమ్మవారి పటానికి కానీ యాలకులతో తయారు చేసిన ఈ మాలను వేసి వెంకటేశ్వర స్వామికి నమస్కారం. అలాగే మీరు సమర్పించే ఇష్టదైవం ఎవరికైనా కూడా సమర్పించవచ్చు. అందులో అమ్మవారికి సమర్పిస్తే శుక్రవారం పూట ఇంకా మంచి జరుగుతుందండి. ఇలా నమస్కారం చేసి ఇంట్లో పూజ చేసుకోండి. మీ పూజ పూర్తయిన తర్వాత ఈ యాలకుల మాలను తీసి మీ భర్త పర్సులో పెట్టండి. మీ భర్త యొక్క పర్సులో పెట్టండి. దేవుని దగ్గర పెట్టిన యాలకుల మాలకు అందులో అమ్మవారి వెంకటేశ్వర స్వాముల అగ్ర అనుగ్రహం వల్ల చాలా దైవశక్తి ఉంటుంది. మీ భర్త దగ్గర ఎప్పుడూ యాలకుల మాల ఉండాలి. ఇలా చేస్తే ఆ వెంకన్న అనుగ్రహము, అమ్మవారి అనుగ్రహం వల్ల మీ భర్త సంపద అనేది విపరీతంగా పెరుగుతుంది. అలాగే చాలామంది ఇళ్లల్లో ఎప్పుడూ కష్టాలే ఉంటాయి. డబ్బు పరంగా, కుటుంబ పరంగా, ఆరోగ్యపరంగా ఇలా మీ ఇంట్లో ఎప్పుడూ కష్టాలే ఉంటున్నాయంటే దానికి కారణం మీ ఇంట్లో దరిద్రదేవత ఉన్నట్టే. దరిద్రదేవత ఉన్న ఇళ్లల్లో ఎప్పుడూ కష్టాలే ఉంటాయి. ఎందుకంటే దరిద్రదేవత ఉన్న చోట లక్ష్మీదేవి ఉండదు. మన ఇంటి నుండి దరిద్రదేవత వెళ్ళిపోతేనే లక్ష్మీదేవి మన ఇంట్లోకి అడుగు పెడుతుంది. కాబట్టి మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ తొలగిపోయి లక్ష్మీదేవి వెంటనే మీ ఇంట్లోకి అడుగు పెట్టాలి అంటే శుక్రవారం రోజున ఒక శక్తివంతమైన దీపాన్ని మీ ఇంటి ముందు వెలిగిస్తే చాలు. ఆ దీపం వెలుగు వల్ల లక్ష్మీదేవి వెంటనే మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. శుక్రవారం రోజున మీ ఇంటి గుమ్మం ముందు అష్టదళ ముగ్గును వేసి ముగ్గుపైన ఒక మట్టి ప్రమిదను పెట్టి ఆ ప్రమిదలో నువ్వుల నూనె పోసి ఈ నూనెలో ఒక యాలుక్కాయ, ఒక లవంగం, అలాగే చిటికెడు బెల్లం పొడిని వేసి ఐదు ఒత్తులను వేసి దీపం వెలిగించండి. ఈ దీపాన్ని అమ్మవారి స్వరూపముగా భావించి నమస్కారం చేసుకోండి. సాయం సంధ్య వేళ ఈ విధంగా చేయండి. ఈ దీపాన్ని శుక్రవారం రోజున మాత్రమే వెలిగించాలి. ఈ దీపం వెలిగించిన వెంటనే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. లక్ష్మీదేవి ఉన్న ఇళ్లలో ఎలాంటి సమస్యలు ఉండవు. కాబట్టి ప్రతి శుక్రవారం నాడు ఈ దీపాన్ని వెలిగించి చూడండి. ఊహించని మార్పును మీరే తప్పకుండా గమనించగలుగుతారు. మీ పిల్లలు బాగా చదవాలి అనుకుంటే ఏదైనా అమ్మవారికి యాలకులు వేసిన నైవేద్యాన్ని సమర్పిస్తే మీ పిల్లలకి మంచి జ్ఞానము అనేది లభిస్తుందట. తెలివితేటలు పెరిగి గొప్ప స్థాయికి వెళ్తారు. మన హిందూ ధర్మంలో రావి చెట్టును మనం ఎంతో పవిత్రంగా భావించి పూజిస్తూ ఉంటాము కదా. అందువల్ల ఆర్థిక సమస్యలతో బాధపడేవారు ఒక రావి ఆకును తీసుకొని ఒక మీ పర్సులో పెట్టుకోండి. ఇలా చేస్తే అనుకున్న డబ్బు సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం కలగాలన్నా, సిరి సంపదలు కలగాలన్నా ప్రతి శుక్రవారం రోజున మీ గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్టుతో అలంకరించాలి. పచ్చగా ఉన్న ఇంట్లోకి లక్ష్మీదేవి వెంటనే అడుగు పెడుతుంది. ఇంటి సింహద్వారాన్ని లక్ష్మిగా భావిస్తారు కనుక గడప దగ్గర చెప్పులను చిందరవందరగా పడేయడం, గడప మీద కాలు పెట్టి ఇంట్లోకి రావడము అనేది చేయకూడదు. ఇది లక్ష్మీదేవిని అవమానపరిచినట్టుగా అవుతుంది. ఇదండి మరి ఈరోజు మన వీడియో. యాలకులతో అద్భుతమైన పరి పరిహారాలు మనం పాటించి మనము ఎంతో మంచి అద్భుతాన్ని, అదృష్టాన్ని కూడా మనము పొందగలుగుతామండి. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel. జై వారాహి మాత, జై జై వారాహి మాత.